నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. మా దగ్గర ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి బంజారా హిల్స్లో బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. బాబు పుట్టి జస్ట్ One Week మాత్రమే అవుతుంది. బాబుకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోనికి ఎవరైనా సరే ముప్పై నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళు బేబీ కేర్ టేకర్, ఎందుకంటే పుట్టిన బాబు కాబట్టి సెవెన్ One Week సెవెన్ డేసే అవుతుంది. టోటల్గా చిన్న పిల్లలకి సంబంధించిన వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. దానితో పాటు ఇంట్లో కూడా మేడంకి హెల్ప్ ఉండి చిన్న చిన్న ఏమైనా పనులు ఉంటే మాత్రం పనులు చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఫుడ్ అకామిడేషన్ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. ఎందుకంటే చాలామంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు. మా ఆఫీస్ టోల్ ఫ్రీ నెంబర్లు రెండు ఉంటాయి, దానికి చాలామంది కాల్ చేస్తుంటారు. మార్నింగ్ టు ఈవినింగ్ ఏమైనా డ్యూటీలు ఉంటే చెప్పండి అలా అని చెప్తుంటారు. దయచేసి ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు ఏం లేవు. అలాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఇదే ఛానల్లో పెడతాం. కాబట్టి ప్రస్తుతానికి వచ్చేసి బంజారా హిల్స్లో బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ప్రస్తుతానికైతే ఇది ఒక్కటే డ్యూటీ కాకుండా ఇంకా వేరే వేరే డ్యూటీలు కూడా ఉంటాయి. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఎందుకంటే బయట ఎక్కడైనా మనం పనికి పోతే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పోతే రోజుకు మహా అయితే ఒక మూడు వందలు నాలుగు వందలు ఇస్తారు. కాకపోతే ఇక్కడ మనకు ఫుడ్ ఫ్రీగానే ఉంటుంది, అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది, జీతం వచ్చేసి జీతం కూడా బాగానే ఇస్తాం కాబట్టి. ఇంకొకటి, మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి చాలామంది ఆఫీస్ టైమింగ్స్ దాటాక ఫోన్ చేసి మీ నెంబర్ కలవటం లేదు, మీ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందని మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి మీరు ఆఫీస్ టైంలో కాల్ చేయండి. ఒకవేళ మా ఆఫీస్ మీరు తర్వాత చేస్తే మాత్రం స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పుడు మీరు వాట్సాప్కి డైరెక్ట్గా వాట్సాప్కి మీరు పంపించవచ్చు, వాయిస్ రికార్డ్ కానీ, లేదంటే మీరు ఫోటో, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి అట్లా వచ్చి చేసుకొని వెళ్ళిపోవచ్చు అని కూడా అడుగుతున్నారు. దయచేసి ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు ఏం లేవు. అలాంటి ఏమైనా డ్యూటీలు మీ ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. సాలరీ వచ్చేసి అకామిడేషన్ ఫుడ్ ఫ్రీగానే ఇస్తూ పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేసి రండి.